ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద హరి గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద హరి గోవింద. ఓం నమో వెంకటేశాయ. ఏడు శనివారాల వ్రతము నాలుగో వారము ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తయిపోయింది. నా మనసుకి చాలా ఆనందంగా సంతోషంగా అనిపించింది. ఒక పూజ అద్భుతంగా జరిగిందండి. ఎంత అద్భుతంగా అనిపించిందో మనసుకి. ఆ వెంకటేశ్వర స్వామిని ఇలాగ చూస్తూ అలాగే నామాలు చదువుకుంటూ తన్మయత్వంతో పూజ చేసుకుంటే మనసుకు ఎంతో ఆనందము, ఎంతో సంతోషం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. వీడియోస్ బాగా చూస్తున్నారు, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు ఎందుకో. లైక్ చేయండి వీడియోని. లైక్ చేస్తే మరొక నలుగురికి షేర్ అవుతుంది. ఇంకా వీడియో చూసిన వాళ్ళు మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని. ఏడు శనివారాల వ్రతము మొదలుపెట్టి నాలుగో వారం అండి. చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా మనము వ్రతం మొదలు పెడితే కనుక మూడు వారాలు తప్పకుండా కంటిన్యూషన్గా వ్రతాన్ని ఆచరించాలి. ఇంకా నాలుగో వారం కూడా ఆచరిస్తే చాలా శుభప్రదము. ఇంకా వెంకటేశ్వర స్వామికి అనుగ్రహం ద్వారా అయితే నాలుగు వారాలు ఎటువంటి ఆటంకం లేకుండా చాలా బాగా జరిగింది. ఇంకా తులసి పూజ చేసుకుంటున్నాను. గుమ్మాల దగ్గర దీపాన్ని అయితే పెడుతున్నానండి. ఇంకా ఈ వ్రతం ఆచరించే శనివారం రోజు చాలా వర్షం పడింది. ఇంకా మా ఇంటి దగ్గర వాకిట్లో వర్షం పడుతుంది. చిన్న ముగ్గు అయితే వేశానండి. ముగ్గు వేస్తుంది, తడిసిపోతుంది. ఇంకా ఈలోపు పూజకన్నీ సిద్ధం కావాలి. ఇంకా దీపము కూడా పెట్టాలనుకున్నాను, కానీ అప్పుడే వర్షం మొదలైపోయింది. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా పూజలు చేసుకోవాలి, వ్రతాలు చేసుకోవాలని మనసుకు ఎంతో ఆశగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఇంకా తెలుగింటి అమ్మాయిలకైతే ఏదైనా సరే వరలక్ష్మి వ్రతం అయితేనేంటి, వినాయక చవితి అంటే, దసరా నవరాత్రులు కానీ, ఇంకా ఆ అమ్మవారిని చక్కగా కొలుచుకోవాలి, పూజలు బాగా చేసుకోవాలి, వ్రతాలు బాగా చేసుకోవాలి అని మనసుకైతే చాలా బాగుంటుందండి. పూజలు వ్రతాలు ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇంకా వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే ప్రతి ఇంట ఆ లక్ష్మీదేవిని ఆరాధిస్తూనే ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. వ్రతం చేసేవాళ్ళు కలశాన్ని పెట్టి ఆరాధిస్తూ ఉంటారు, లేదంటే వట్టి పీఠం పెట్టుకొని అమ్మవారి అలంకరణ చేసి ఆరాధిస్తూ ఉంటారు. ఇంకా లేదంటే మామూలుగా ఫోటో ముందు చక్కగా అర్చన చేసుకుంటారు, పూజ చేసుకుంటారు. ఒక ఐదుగురికి ముత్తైదులకు ఇచ్చుకొని వీలుని బట్టి, ఎవరెవరి తాహతును బట్టి, ఎవరెవరి ఆచారాలు సాంప్రదాయాలను బట్టి అయితే ఆచరిస్తూ ఉంటారు కదా. అంతేనండి, పూజలు చేసుకోవాలన్నా వ్రతాలు చేసుకోవాలన్నా ఎటువంటి భయం అసలు అవసరమే లేదు అంటాను నేనైతే. ఎందుకంటే ఆ భగవంతుడిపై మనకి తపన తాపత్రయం ఉంటుంది. ఇల్లు చక్కగా ఉండాలి. ఇంకా మిడిల్ క్లాస్ అమ్మాయిలు చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, ఇలాగ పూజ చేసుకుంటే మంచిదట, చాలా బాగా జరుగుతుందంటే మనసుకి చేసుకుంటే బాగుంటుంది కదా, ఇంట్లో శుభం జరుగుతుంది, కష్టాలన్నీ పోతాయి కదా అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ కాకపోతే భయం కూడా ఉంటుంది. అబ్బా, పూజ చేయాలంటే ఇలా పీఠం పెట్టుకోవాలి, ఉపవాసం ఉండాలి, ఇలా నైవేద్యాలు వండాలి, పెట్టాలి, ఇదంతా ఈ పిల్లలతోటి భర్తతోటి ఇంట్లో ఉన్న పనులతోటి సాధ్యం అవుతుందా కాదా, అబ్బా ఇవన్నీ ఇలాగ చెయ్యాలా అని భయపడుతూ ఉంటాము. కానీ నేనేమంటానంటే అసలు అలాగ భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. మనసులో చేసుకోవాలనే తపన తాపత్రయం ఉంటే చిన్నగా మొదలుపెట్టి అలాగే మనకి అంటే మనకి వీలును బట్టి వెసులుబాటు చేసుకుంటూ పూజలను చేసుకుంటే ఏ వ్రతాన్నైనా ఆచరించవచ్చు, ఏ పూజ అయినా చేసుకోవచ్చు. మామూలుగా చూడండి, వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతాన్ని చాలామంది కలుష స్థాపన చేసి పూజ చేసుకుంటూ ఉంటారు. లేదంటే పిండి దీపాలు ఏడు దీపాలను పెడుతూ ఉంటారు, కొంచెం వైభవంగా చేస్తూ ఉంటారు. తర్వాత వెంకటేశ్వర స్వామికి కుంచె ఉంటుంది, ఆ కుంచె పెట్టుకుంటారు. తర్వాత దీపాలు, నెయ్యి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. రకరకాలుగా చేస్తూ ఉంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. కానీ మనం కూడా ఏం ఆలోచించాలంటే ఏ పూజకైనా ఏ వ్రతానికైనా ముందుగా నియమాలు ఏంటివి, సో ఆ పూజ చేయడానికి నియమాలు ఎటువంటి నియమాలు, ఆ భగవంతుడికి ఇష్టమైనవి ప్రీతికరమైనవి ఏంటివి అని మనం ఆలోచించుకోవాలి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వ్రతం కా ఆచరించాలంటే ఆ స్వామికి ఇష్టమైనవి తులసిమాల, ఇష్టమైన నైవేద్యం ఏంటి, చలిమిడి, వడపప్పు, పానకము, తర్వాత పండ్లు, ఫలాలు, మిరియాల పాలు, ఇవి చాలా ప్రీతికరమైనవి. ఇవి ఎంత సులువైన నైవేద్యాలు చెప్పండి. ఇంకా ఇవన్నీ పెట్టుకొని ఒక నారికేల నైవేద్యం కొట్టి ఆ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసి దళాలతో ఒక మాల చేసుకొని చక్కగా ఇంటి ముందు పూసే ఓ నాలుగు పూలు కోసుకొని వచ్చి పీట వేసి సులువుగా ఒక కొత్త వస్త్రం వేసుకొని ఇలాగ చేసుకుంటే సరిపోతుంది కదా, ఇంకా పూజ పూర్తయిపోయినట్టే కదా. కానీ కలుష స్థాపనే చెయ్యాలి, ఇలాగే చెయ్యాలి, ఇదే ఆచరించాలి, ఈ నైవేద్యాలే పెట్టాలి. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే పులిహోర చేయాలి, దద్దోజనం చేయాలి, పరమాన్నం చేయాలి, బూరెలు చేయాలి, గారెలు చేయాలి. ఇవన్నీ ఆలోచించుకుంటుంటే ఏమవుతుందంటే అది పని ఒత్తిడి పెరిగిపోతుంది, పూజకు కూడా ఎక్కువ సమయం కేటాయించాల్సి వస్తుంది. సో కలుష స్థాపన చేసి పూజ చేసుకుంటే ఇంట్లో పీఠం ఉంటే మరుసటి రోజు కదపాలంటే ఏదైనా ఇబ్బంది వస్తే ఎలాగా, ఇలాంటి ఆలోచనలన్నీ మనసుకు వస్తూ ఉంటాయి. సో మనం ఏం చేస్తూ ఉంటామంటే చేసుకోవాలని మనసులో ఉన్నా సరే స్కిప్ చేస్తూ ఉంటాము, అమ్మో ఇంత కఠినంగా ఉందని. కానీ ఏ వ్రతాలైనా చూడండి, ఏ నోములైనా వ్రతాలైనా పూజలైనా మనం చూసే దృష్టితోటి ఉంటుంది, చేసే వెసులుబాటు ఉంటుందండి. ప్రతి ఒక్కదానికి నియమాలు ఉంటాయి, నియమాలను తెలుసుకోవాలి. సో వెసులుబాటు కూడా చూసుకోవాలి. మన ఇంటి వాతావరణం కూడా ఎలా ఉందో చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతాలు, పూజలు, నోములు ఆచరించాలంటే ఒక్కటి గుర్తుంచుకోండి, ముందుగా ఇల్లు, ఇంట్లో శుచి శుభ్రత ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. వాకిలి ఊడ్చి చక్కగా గుమ్మాలన్నీ శుభ్రపరచుకొని దీపము కుందులు పెట్టుకోవడమా, లేదంటే పసుపుతో చక్కగా గుమ్మాలను అలంకరించుకొని బొట్లు పెట్టుకొని వాకిట్లో ఒక చిన్న ముగ్గు వేసుకోండి వీలుని బట్టి. తర్వాత ఇంటి విషయానికి వస్తే ఇంట్లో పూజ మందిరము దగ్గర చక్కగా శుభ్రపరచుకోండి. ఇల్లంతా ఊడ్చి తడిగుడ్డ పెట్టుకొని నీట్గా ఉంచుకోవడము. ఇంకా మనిషి మన విషయానికి వస్తే శుచి శుభ్రతలో ముఖ్యమైనది స్నానాన్ని ఆచరించడము, ఉతికిన బట్టలని కట్టుకోవడము, ఉన్నంతలను కొత్త వస్త్రాలు కట్టుకోవాలని ఏమీ లేదు కదా, ఉతికినవి శుచి శుభ్రతతో బట్టలు కట్టుకోవడము, చక్కగా మనము ఏంటి అంటు ముట్టు ఇంట్లో లేకుండా చూసుకోవడము, ఇవి సరిపోతుంది. ఇక నైవేద్యం విషయానికి వస్తే శక్తి కొలది ఏది పెట్టినా తీసుకుంటారు. భగవంతుడు అనేవాడు మన మనసుతోటి ఏ నైవేద్యాలు పెట్టినా స్వీకరిస్తారు. ఉదాహరణకి పండ్లు, కొన్ని నీళ్లు, నీళ్ళలో తులసి దళం వేసి పండ్లు పెట్టుకోవచ్చు. ఇంకా అన్నిటికంటే అద్భుతమైన నైవేద్యం ఏంటో తెలుసా? నారికేల నైవేద్యము. ఒక కొబ్బరికాయని కొట్టుకోవచ్చు. సులువైన విధానం ఉంటుంది నైవేద్యం విషయానికి వస్తే. ఒకవేళ మీకు తృప్తిగా చేసుకునే టైం ఉంటుందంటే ఏదైనా చిన్నగా సిరానో పాయసమో లేకుంటే అటుకులు పాలు వేసి కొంచెం చక్కెర వేసి నెయ్యి వేస్తే ఒక చిన్న పాయసం లాగా తయారవుతుంది. అంటే వీలుని బట్టి వెసులుబాటు చూసుకొని చక్కగా పూజ టైంకి చేసుకోవడము, తక్కువ టైంలో చేసుకోవడము, భగవంతుడి దగ్గర ఎక్కువగా కేటాయించి మనము మనసుతో చేసుకునే విధానాన్ని అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఏ పూజ అయినా, ఏ వ్రతాలైనా, ఏ నోములైనా మనసుకి ప్రశాంతతనిస్తాయి. ఇంట్లో ఇలాగ ఏదైనా మనసుకు చేసుకునే వ్రతమే కావచ్చు, లేదంటే పీఠం పెట్టుకొని ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని ఆరాధించడమే కావచ్చు, కుంకుమార్చన, అభిషేకము ఇలాగ చేసుకోవాలనిపించినప్పుడు ఇలువైన సులువైన పద్ధతిని ఆచరించామనుకోండి, తప్పకుండా చేస్తూ ఉన్న కొద్దీ మనకి ఏమనిపిస్తుందంటే మనసుకి ఆనందము, ఒక అద్భుతమైన ఫీల్ అనిపిస్తుంది. అటు తర్వాత మెల్లమెల్లగా మనము కావలసిన నట్టుగా అలంకరణను కొంచెం ఎక్కువగా చేసుకోవడము, వీలును బట్టి నైవేద్యాలను చేసుకోవడము, ఇలాగా మనసులో అది తపన తాపత్రయముండి ఒక తన్మయత్వం ఉండి మనకు కావలసిన టైం దొరుకుతుంది అనుకోండి, మనం అనుకోకుండా ఏది చేసినా మనకి సులువుగా అనిపిస్తుంది. ఇలాగ మొదలు పెట్టుకోవాలండి ఏ వ్రతాలైనా ఏ పూజలైనా సరే ముందుగా. సో ఎందుకంటే చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు, ఇలాగే చేయాలి, ఇదే ఆచరించాలి, ఈ నైవేద్యాలే పెట్టాలి, ఐదు రకాల నైవేద్యాలు పెట్టాలి, లేదంటే ఇలా కలుష స్థాపన మాత్రమే చేసి పీఠాలు పెట్టుకోవాలి, ఇలాగ ప్రతి ఒక్కరూ చెప్తూనే ఉంటారు. కానీ వెసులుబాట్లు తప్పకుండా ఉంటాయి. సులువైన పూజా విధానాలు ఉన్నాయి. ఆ పూజా విధానాలు వెతుక్కోవాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వ్రతం చేయాలంటే ఇది సులువైన పూజ ఆచరణ. ఒకవేళ ఇలా కూడా వీలు కాలేదనుకోండి, ఫోటో ఉంటుంది కదా, ఫోటో పూజా మందిరంలో ఎలాగో ఉంటుంది. ఆ ఫోటోకి ఒక తులసిమాల వేసుకొని ఇలాగ పువ్వులు పెట్టుకొని ఒక చలిమిడి దీపాన్ని పెట్టండి. అలాగ పీట పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. వ్రతాన్ని ఆచరించడానికి ఉపవాస దీక్ష ఉంటుంది. ఉపవాస దీక్ష చేసుకొని మనసులో మనము వ్రతము ఎందుకైతే చేస్తున్నామో సంకల్పం చెప్పి కొంచెం పువ్వులు అక్షంతలు వేసుకొని నమస్కరించుకుని నారికేల నైవేద్యం చేసుకుంటే నారికేల నైవేద్యము కొట్టి కొబ్బరికాయను కొట్టి నైవేద్యము ఇవ్వండి, సరిపోతుంది. పూజ వ్రతం చేసిన ఫలితమే వస్తుంది. ఇలాగా సులువైన పద్ధతిని పెట్టుకుంటే వ్రతాలు అయినా నోములైనా పూజలైనా చేసుకోవచ్చండి. ప్రతి ఇంట్లో ఇలాగా మనకి నచ్చింది పూజ చేసుకోవాలని మనసుకు ఉంటే వెసులుబాటు చూసుకోండి, నియమాలు తెలుసుకోండి, సులువుగా ఆచరించుకోండి. ఉన్నంతలో హ్యాపీగా ఇలా చేసుకుంటే మనసు చాలా బాగుంటుందంటే, ఎందుకంటే అనుభవంతో చెప్తున్నాను, అనుభవమే పాఠాలు. సో నేను ఎప్పటి నుంచో ఇలాగ వ్రతాలు చేసుకుంటున్నాను, పూజలు చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం అయితే ముందు సులువుగా చిన్న ఫోటో పెట్టుకొని మొదలు పెట్టానండి. అలాగలాగా కలుష స్థాపన చేసుకున్నాను. పెళ్ళైన కొత్తలో మొదటి సంవత్సరము చేసుకున్న పూజకి ఇప్పుడు నేను ఆచరించే పూజకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందులో నియమాలు తెలుసుకున్నాను. చారుమతి కథని చదువుకొని మనం ఎలాగుండాలి, మన మనసు ఎలాగుండాలి, ఎలాగ చేస్తే పూజ యొక్క ఫలితం లభిస్తుంది, ఇలాగ ప్రతీదీ ఆలోచించుకుంటూ ఉంటానండి. చేస్తూ ఉన్నప్పుడు మనకి తెలుస్తూ ఉంటుంది. తెలిసి ఆ నియమాలను తెలుసుకొని వాటి యొక్క ఆచరణ విధానం తెలుసుకొని చేసుకుంటూ పోతుంటే ఆ భగవంతుడు అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఏది ఉన్నా ఏది లేకున్నా మనం చేసుకోవాలనే తపన ఉంటే తప్పకుండా అద్భుతంగా చేసుకుంటాము. ఎందుకంటే అలాగా వరలక్ష్మి వ్రతం అండి, నేను మనసులో ఎలాగ చేసుకోవాలనుకుంటున్నానో అలాగే ఇప్పుడు ఇంట్లో ఏది ఉన్నా ఏది లేకపోయినా సరే చిన్ సింపుల్ శారీ కట్ అయినా సరే అమ్మవారిని ఉందాగా అలంకరణ చేసుకొని కలుష స్థాపన ఎలాగైతే చారుమతి కథలో వివరించిన విధంగా ఎలాగ చేసుకున్నానో అలాగ చేసుకుంటూ చాలా బాగా ఉంటుందండి పూజలు. మనసుకి చాలా ఆనందాన్ని ఇస్తాయి. అలాగ ప్రతి ఒక్కటి ఆలోచించుకుంటాను, నా వీలును బట్టి చేసుకుంటాను. ఇంకా ఇలాగ చూసారు కదా, పూజ పూర్తయిపోయింది. వెంకటేశ్వర స్వామికి చక్కగా రోజు పూసే పూలతో అర్చన చేసుకున్నాను. చలివిడి దీపాన్ని పెట్టుకుంటున్నాను. ఇలాగ నామాలు ఒక్కొక్క నామాన్ని చదువుకొని పువ్వులతో అర్చన చేసుకున్న తర్వాత ఇంకా తులసి దళ అర్చన చేసుకుంటున్నానండి. తులసి దళము చాలా ప్రీతికరమైనది వెంకటేశ్వర స్వామికి. ఇంకా నమో వెంకటేశాయ నమః అని వడ్డీ కాసుల వాడ గోవింద వెంకటరమణ గోవింద అని గోమి గోవింద నామాలు చదువుకుంటూ ఇలా అర్చించుకున్న తర్వాత ఇంకా చలివిడి దీపం ఉంటుంది కదా అండి, అది చివరిగా వెలిగిస్తాను నేనైతే. ఎందుకంటే చలివిడి దీపము మనకి కష్టాలని, మనం ఏదైతే కోరిక మనసులో ఉందో ఆ కోరికను సంకల్ప రూపంగా చెప్పుకున్న తర్వాత ఈ చలివిడి దీపాన్ని వెలిగించి ఆ దీపం ముందు పువ్వులు, అక్షంతలు, పసుపు కుంకుమలు వేసి నమస్కరించుకొని అప్పుడు నారికేల నైవేద్యాన్ని స్వామివారికి పెట్టి చలిమిడి, వడపప్పు, పానకము, మిరియాల పాలు, అరటి పండ్లు ఇవైతే నైవేద్యంగా పెట్టాను. ఇంకా వీటిని అన్నిటినీ స్వామివారికి సమర్పించి ధూపము, సాంబ్రాణి వేసి హారతిస్తే పూజ పూర్తవుతుందండి. ఇంక ఇలాగ చేసుకుంటానండి, నా మనసుకు నచ్చినట్టుగా చేసుకుంటాను. ఇంకా ఇందులో నియమాలు తెలుసుకున్నాను కాబట్టి ఆ నియమాలు ఏంటి, మనము ఉపవాస దీక్ష ఉండడము, తలస్నానాన్ని ఆచరించడము, తర్వాత ఇంకా స్వామివారికి పూజ చేసుకునేంతసేపు తనకి ఇష్టమైన తులసి మాలను, చలివిడి దీపాన్ని చక్కగా చేసుకోవడము. పీట పెట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి పీటని ఇలా సులువుగా అలంకరణ చేసుకున్నాను. ఒక కొత్త వస్త్రాన్ని వేసి ఇంకా కొన్ని బియ్యము పోసి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అందులో ప్రతిష్ఠ చేసుకొని ఇలాగ దీపాలు పెట్టుకొని వెలిగిస్తున్నాను. ఇంకా నాకు వీలుని బట్టి చేసుకుంటానండి. ఒక వారము ఏడు దీపాలు పెట్టుకుంటాను. అంటే ఏడు చలివిడి దీపాలను పెట్టుకొని అందులో రెండు రెండు వత్తులు వేసుకొని దీపాన్ని వెలిగిస్తాను. ఇంకొక వారము కొంచెం హడావిడి ఉంది, నాకు వీలు కాదు అనుకున్నప్పుడు ఇంకా ఒకే చలివిడి దీపంలో ఏడు వత్తులు అంటే రెండు రెండు వత్తులను ఏడు వత్తులుగా వేసి జ్యోతులు ఏడు జ్యోతులు వెలిగేలాగా చూసుకుంటాను. ఇంక ఇలాగా పూజ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే అద్భుతంగా ఏడు శనివారాలలో నాలుగు శనివారాలు అయితే చాలా అద్భుతంగా పూర్తయిపోయాయి. ఒక్కొక్క శనివారానికి ఒక్కొక్క ప్రత్యేకంగా చేసుకున్నాను. ఆ స్వామివారు ఈ కష్టాలన్నీ పోగొట్టి నాకు తప్పకుండా అనుకున్న పనులు నెరవేరుస్తారనే నమ్మకము, దృఢమైన విశ్వాసం అయితే ఉంది. ఇంకా ఇలాగ నారికేల నైవేద్యాన్ని నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇంకా మనకి కొబ్బరి నీళ్ళు వస్తాయి కదండి, అవి కూడా పీట ముందు పెట్టు ఇలాగా నైవేద్యము నివేదన చేస్తానండి. నైవేద్యం నివేదన విషయానికి వస్తే మంత్రాలు ఉంటాయి కదా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి, ఉత్తర పోషణం సమర్పయామి, హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, నారికేల నైవేద్యం సమర్పయామి, కడలీఫల నైవేద్యం సమర్పయామి, క్షీర నైవేద్యం సమర్పయామి అని వెంకటేశ్వర స్వామికి ఇలాగ నైవేద్యాలు నివేదించిన తర్వాత హారతిని ఇస్తానండి. హారతి ఓం శ్రీయకాంతాయ కళ్యాణ నిధిహే నిధియేనాం శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనచతుర్షం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభైరం సర్వలోకైకనాథం.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఇంక ఇలాగా మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికని మనసులో చెప్పుకొని ఇంకా పువ్వులు అక్షంతలను స్వామివారికి వేసి ఇంకా నమస్కరించుకొని ఇలాగైతే పూజను పూర్తి చేసుకున్నానండి. ఇంక ఇలాగైనా సులువైన పద్ధతులు ఉంటాయి, సులువైన ఆచారాలు సాంప్రదాయాలు ఉన్నాయండి. కఠినమైన నియమాలంటూ ఏ పూజకు ఉండవు. ఉంటాయి, నియమాలు ఉంటాయి, అందులో కూడా వెసులుబాట్లు ఉంటాయి. ఆ వెసులుబాట్లని మనము ఇంటి వాతావరణాన్ని బట్టి ఏర్పరచుకొని చక్కగా పూజలు కానీ వ్రతాలు కానీ చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. ఆ జ్యోతి ఉంటుంది కదండి దీపము, ఆ దీపము జ్యోతి కాంతులలో ఆ వెంకటేశ్వర స్వామి పువ్వుల అర్చనతో, తులసీదళ అర్చనతో, తులసి మాలతో ఆ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ సమేతంగా ఎంత అద్భుతంగా ఉన్నారో. ఇంక ఇలాగ పైన నిత్య దీపారాధన చేసుకున్నాను. చిన్నగా సులువుగా సింపుల్గా ఇలాగ పీట పెట్టుకొని పూజ చేసుకుంటానండి. మామూలుగా ఎక్కువగా చేసుకోవాలి అన్నప్పుడు, అలంకరణ పెంచుకోవాలి అన్నప్పుడు ఈ పూజా మందిరం దగ్గర కాకుండా వేరే దగ్గర చక్కగా అలంకరణ చేసుకొని అయితే పూజలు చేసుకుంటానండి. ఇంక ఇలాగ అద్భుతంగా జరిగింది ఈ వారము. చాలా బాగా మనసుకి బాగా అనిపించిందండి. మీకు ఈ వీడియో ఎలాగనిపించింది, ఈ పూజ ఎలాగనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి మీ విలువైన అభిప్రాయాలని. అదేవిధంగా వీడియోని పూర్తి వరకు చూసి నన్ను లైక్ చేస్తూ, నన్ను ఇష్టపడుతూ, ఇంకా మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారని నన్ను నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మరొక మంచి వీడియోతో కలుసుకుందాము మళ్ళీ. నేను మీ అన్న సంతోష్. ఓం నమో వెంకటేశాయ నమః.